హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. నేను ఆల్రెడీ క్రిస్ జాన్సన్ సార్ యొక్క రీసెంట్ రెండు లైవ్స్ కూడా చూశాను. దాంట్లో నాకు మేజర్ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ అనిపించలేదు అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనలో ఫౌండర్స్కి ఉన్న కొన్ని రకాల కన్ఫ్యూషన్స్ అయితే క్లారిటీ ఇద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలు మనకి యాష్ సార్ తెస్తున్న సెకండ్ బిజినెస్ అంటే ఏదైతే కొత్త బిజినెస్ ఉందో ఆ కొత్త బిజినెస్ వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, అలాగే దానివల్ల మనకి ఏమైనా నష్టాలు ఉన్నాయా లేదా, వాటికి మనం ఏమైనా పే చేయాలా, ఇవన్నీ కూడా కొన్ని రకాల డౌట్స్ అనేవి మన ఫౌండర్స్కి అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీటిపైన ఒక క్లారిటీ అనేది క్లారిటీగా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు కొంతమంది ఫౌండర్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్న డౌట్ ఏంటంటే, మాకు మీ యొక్క వీడియో మీద క్లిక్ చేస్తే తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో వస్తుందండి అని చెప్పి అడుగుతున్నారండి. ఇది నా కంప్లైంట్ కాదు, యూట్యూబ్లో కొన్న కొన్ని గ్లిచెస్ మాట ఇవి. ఇక్కడ చూసారు కానీ నేను మొదటి ఫోటోలో మీకు గ్రీన్ కలర్లో అండర్లైన్ చేశాను, ఆటో డబ్బుడ్ అని చెప్పి ఆటోమేటిక్గా అది లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్లోకి వెళ్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే, నా వీడియో మీరు ఓపెన్ చేసిన తర్వాత పైన సెట్టింగ్ ఆప్షన్ ఉంది చూసారు, చిన్నగా యారో మార్క్ పెట్టింది, దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత మీకు ఇక్కడ ఆటో డబ్బుడ్ అనే ఆప్షన్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. పైన ఇంగ్లీష్లో సెలెక్ట్ అయ్యి ఉంటే కింద తెలుగు పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మ్యాక్సిమం తెలుగు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇది కొన్ని కొన్ని ఉంటాయండి, ప్రతి సాఫ్ట్వేర్లో బగ్స్ ఉంటాయి, అవి మనం తెలుసుకోవాలి. అలాగే నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు వీడియో మీద కాకుండా కింద ఇచ్చిన యూట్యూబ్ లింక్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మీకు తెలుగులో రావడానికి ఛాన్స్ ఉంది. ఎవరికైనా ఇంగ్లీష్లో వస్తున్నట్టయితే నా వాయిస్ ఈ రకంగా మార్చుకోండి. నా కంప్లైంట్ కాదు, నేను తెలుగులోనే చెప్తున్నాను, బట్ ఏంటంటే అక్కడ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అవుతుంది, అది మీరు గమనించవచ్చు. ఓకేనా, ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యాష్ సార్ తెస్తున్న ఈ కొత్త బిజినెస్ ఏదైతే ఉందో ఇది ఆన్ ప్యాసివ్కి సంబంధం లేనిది, భిన్నమైంది. కానీ ఆన్ ప్యాసివ్ లాగానే ఇందులో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఆన్ ప్యాసివ్లో ఓ కనెక్ట్ చూసాం కదా, video conference tool, audio conference tool, అలాగే మన ఓ నెట్, ఓ ట్రిమ్, ఓ మెయిల్, ఏ రకమైన ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయో ఇందులో కూడా అదే రకమైన ప్రోడక్ట్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఆ ప్రోడక్ట్స్కి ఈ ప్రోడక్ట్స్కి పేర్లు మ్యాచ్ అవ్వు, కొన్ని ఫీచర్స్ అనేవి కూడా మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి, ఎందుకంటే పూర్తిగా చేంజ్ అవుతాయి, దానికి దీనికి సంబంధం ఉండదు. యాష్ సార్ ఏం చెప్పారంటే ఇది రీఫర్బిష్డ్ ఏం కాదు. రీఫర్బిష్డ్ అంటే పాత ల్యాప్టాప్ ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా రిపేర్ చేసి కొత్తగా తేవడం కాదు, మొత్తం కొత్తవి మాట. అంటే ప్రోడక్ట్స్ కొత్తవి, వాటిలో వచ్చే ఫీచర్స్ కొత్తవి. కానీ ఖచ్చితంగా వీడియో కాన్ఫరెన్స్ టూల్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఓ కనెక్ట్లో మనం ఏ రకంగా అయితే యూజ్ చేసాం వీడియో కాన్ఫరెన్స్ టూల్, అదే రకంగా ఇందులో కూడా ఒక video conference tool, audio conference tool, social మీడియాకి సంబంధించిన టూల్స్, అలాగే బిజినెస్కి సంబంధించిన టూల్స్, ఓ ట్రాకర్ లాంటి టూల్స్ అన్నీ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే ఆ పేర్లు ఉండవు, సేమ్ అదే ప్రోడక్ట్ వచ్చి ఇందులో ఉండదు మొత్తం మొత్తం కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, దానికి దీనికి ఎటువంటి సంబంధాలు ఉండవు. ఓకే, ఇది మీకు క్లియర్. అలాగే ఈ కొత్త బిజినెస్లో మనం డబ్బులు పెట్టి జాయిన్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఫౌండర్స్ కానీ అప్లెట్స్ కానీ లేదా బయట ప్రజలు కానీ ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ అనేది వీరికి ఫ్రీగా ఉంటుంది. అంటే మన ఓఎస్లో రిజిస్ట్రేషన్ అనేది ఏ రకంగా ఫ్రీగా ఇచ్చారో, లాగిన్ అయిన తర్వాత టెన్ ఓకే కాయిన్స్ ఎలా ఇచ్చారో అందులో కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అందులో ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా కొన్ని యూస్ చేసుకునే విధంగా ఉంటాయి. బట్ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కేవలం ఫ్రీ ఇచ్చినంత మాత్రాన మనకు కానీ కంపెనీకి కానీ లాభం ఉండదు. కాబట్టి కంపెనీ మన ఓ కనెక్ట్కి పెయిడ్ ఎలా ఇచ్చిందో అందులో కూడా ఏదో ఒక వీడియో కాన్ఫరెన్స్ టూల్కో లేకపోతే సమ్ వేరే టూల్స్కి దేనికైనా మళ్ళీ పెయిడ్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ నేను థింక్ చేసేది కేవలం నా ఆలోచన మాత్రమే. మనం ఆల్రెడీ ఫౌండర్స్ అప్లెట్స్ కంపెనీ దగ్గర కొన్ని నెంబర్స్ మన నెంబర్స్ ఉంటాయి కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు మన వరకు అందులో ఏదైనా పెయిడ్ ప్రోడక్ట్స్ వచ్చినప్పుడు ఫ్రీగా మనకి ఇవ్వడానికి అవకాశం ఉందేమో అని నేను పర్సనల్గా అనుకుంటున్నాను. నా యొక్క ఫీలింగ్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి నేను గ్యారంటీ ఇవ్వను, ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం దాంట్లో ఒకవేళ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం మంచిదే, ఫ్రీ ప్రోడక్ట్స్ వాడడం మంచిదే. బట్ మళ్ళీ పెయిడ్ ప్రోడక్ట్స్ ఇచ్చి డబ్బులు కట్టమంటే ఇబ్బంది పడే అవకాశాలు మనం ఉన్నాం. ఎందుకంటే మనకి ఆన్ పేస్ నుంచి ఇంకా ఎటువంటి అమౌంట్ కూడా తీసుకోకుండా కొత్త బిజినెస్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఫ్రీ ప్రోడక్ట్స్ వాడినా సరే మళ్ళీ ప్యాకేజీలు ఏమైనా ఉండి ప్యాకేజీలు కట్టాలంటే కట్టలేని పరిస్థితులు కూడా చాలామంది అయితే ఉండడం జరిగింది అన్నమాట. కాబట్టి ఆ రకంగా మనకి ఫ్రీగా అందులో ఉన్న ప్రోడక్ట్స్ మన ఫౌండర్స్ వరకు లేదా అఫ్లెట్స్ వరకు ఇచ్చే అవకాశం ఉంటే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం అన్నమాట. కానీ ఇక్కడ కస్టమర్స్ మాత్రం ఖచ్చితంగా అంటే కొత్తగా ఎవరైతే మళ్ళీ జాయిన్ అవుతారో ఆ యొక్క వెబ్సైట్లో వాళ్ళందరికీ కూడా పెయిడ్ ఇచ్చినట్టయితే వాళ్ళు పే చేస్తారు కాబట్టి దాని నుంచి మనకు సమ్ కమిషన్ అనేది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కేవలం ఫౌండర్స్కి అప్లెట్సే కాదు, ప్రపంచంలో ఎవరైనా సరే ఆ యొక్క వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఆటోమేటిక్గా మన ఆన్ పేస్లో ఉన్న ఫౌండర్స్ కానీ అప్లెట్స్ కానీ ఇందులోకి మెర్జ్ అవుతారంటే అలాంటిది ఏమి ఉండదండి. ప్రతి ఒక్కరు వాళ్ళ స్వహస్తాలతో అంటే వాళ్ళ సొంత చేతులతో వాళ్ళే సొంతగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే గతంలో మనం ఓ ఫౌండర్స్ నుంచి ఓఈఎస్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మనకు మనమే కదా చేసుకున్నాము, పర్టికులర్గా ఎవరు వచ్చి మనకి చేయలేదు కదా. ఈ రకంగానే ఈ కొత్త వెబ్సైట్ కొత్త ఈ వచ్చినప్పుడు మళ్ళీ మనమే అన్నీ మనం సొంతంగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఆన్ పేస్ కోసం వెయిట్ చేస్తారు అన్నమాట. ఇంతే, ఇంతకు మించి అయితే అక్కడ సబ్జెక్ట్ అయితే ఏమీ లేదు. అలాగే దానికి మరి మార్కెటింగ్ అనేది ఎలాగ మన ఆన్ పేస్ లాగా భారీగా చేస్తారంటే అంత హైప్ పెట్టుకోరండి ఈసారి, అంత హైప్ అనేది చేయనని వేస్తారు చెప్పారు. ఇప్పుడు జరిగే మార్కెటింగ్ అంతా మ్యాక్సిమం మన ద్వారా జరగడానికి ఛాన్స్ ఉంది, మన ద్వారా కానీ లేకపోతే కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ ద్వారా కానివ్వండి. ఫేస్ టు ఫేస్ అంటే ఎదురుగా కనబడే వ్యక్తులకు మాట్లాడుకోవడం, లేదా డైరెక్ట్గా యూట్యూబ్ ద్వారా లేకపోతే మిగతా సోషల్ మీడియాల ద్వారానో వాళ్ళు దాన్ని షేర్ చేసుకోవడానికి అయితే ఛాన్సులు అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకేనండి, ఈ రకంగా మార్కెటింగ్ ఉంటుంది. కానీ గతంలో లాగా మళ్ళీ పేమెంట్లు పెట్టించి పెద్ద పెద్ద హడావుడిగా మార్కెటింగ్ చేసే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ఇప్పటికే మనం కొద్దిగా ఇబ్బందులు ఉన్నది కాబట్టి కంపెనీ ఫైనాన్షియల్గా అలాంటివన్నీ పెట్టుకునే అవకాశాలు అయితే లేవు మాట. ఇది మీకు క్లియర్. ఇంకా డిఫరెంట్గా మీకు వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే అసలు మన ఆన్ పేస్కి దానికి ఏంటి డిఫరెన్సు, మళ్ళీ ఆన్ పేస్లో ఉన్న కమిషన్స్ ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయా అంటే, ఆన్ పేస్లో మనకి టీములు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి ఆల్రెడీ కమిషన్లు కూడా ఉన్నాయన్నమాట. కొంతమందికి వేల డాలర్లు ఉన్నాయి, కొంతమందికి వందల డాలర్లు ఉన్నాయి. మరి అందులో ఉన్నాయన్నీ కూడా ఇందులోకి మెర్జ్ అయ్యి వచ్చేస్తాయి. అందులో ఉన్న టీం కానివ్వండి, కమిషన్ కానివ్వండి, అలాంటివి ఏమీ జరిగే అవకాశాలు మ్యాక్సిమం లేవు. ఒకవేళ వస్తే చాలా చాలా హ్యాపీ. బట్ ఏంటంటే దానికి దీనికి సంబంధం లేదన్నప్పుడు మళ్ళీ దానిలో తీసుకొచ్చి ఇందులో పెట్టే అవకాశాలు కూడా ఉండవు. పెడితే మళ్ళీ దానికంటూ కాపీ రైట్స్ ఉంటాయండి. అంటే దానికంటూ సపరేట్ సిస్టమ్, కాపీ రైట్స్ అన్నీ తీసుకోవాలి, లీగాలిటీస్ అని ఉంటాయి. కాబట్టి అది సపరేట్ సిస్టమ్, ఇది సపరేట్ సిస్టమ్ అన్నమాట. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నా. కానీ ఇక్కడ కొత్త బిజినెస్ అనేది మనకి ఈ నెల నుంచి ఎప్పుడైనా రావచ్చు. అంటే ఈ నెలలో మనకు ఒక పాపప్ ద్వారా ఒక క్లారిఫికేషన్ వస్తుందని dhillon sir ash సార్తో కన్ఫర్మ్ చేసుకున్నారు కాబట్టి ఈ నెల తర్వాత నుంచి ఎప్పుడైనా రావచ్చు, అది ఈ సంవత్సరం లోపు. ఓకేనా? దానికంటే పర్టికులర్గా ఒక టైము డేట్ అనేది ఇంకా మనకి రివీల్ అవ్వలేదు. అయిన తర్వాత మనం కూడా చెప్పుకోవాలన్నమాట. ఓకేనా? మీకు మొత్తం అంతా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఆన్ పేస్కి దీనికి సంబంధం లేదు. ఆన్ పేస్లో ఉన్న టీములు కానివ్వండి, ఆన్ పేస్లో ఉన్న మన కమిషన్లు కానివ్వండి, ఇందులోకి కనిపించవు. ఇందులో మళ్ళీ జీరో నుంచే మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం మీరు అర్థం చేసుకోవాలి విషయం. ఎవరు ఎంత హడావిడి చేసినా ఈసారైనా కొద్దిగా మైండ్ పీస్ఫుల్గా ఉంచుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుని, నేను చాలా సంవత్సరాలు బట్టి చెప్తున్నాను. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నాను. అసలు నేను ఎవరు, నేను అందరూ యూట్యూబరు యూట్యూబరు యూట్యూబ్లో సంపాదించుకుంటున్నాడు, యూట్యూబ్లో వ్యూస్ తెచ్చుకుంటున్నాడు అని మాట్లాడుతుంటే ఎక్కలేని కోపం అంతా వస్తుందండి నాకు. అసలు నేను ఎవరో తెలుసుకోవాలిగా. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైనర్ అన్నమాట, plus sewing machines mechanic. Sewing machine అంటే ఇంట్లో మీరు ఖచ్చితంగా ఇంట్లో చాలామందికి మిషన్లు ఉంటాయి. వంద మందిలో పది మందికి అయినా సరే ఇంట్లో మిషన్లు ఉంటాయి. మన బ్లాక్ మిషన్లో జిగ్జాగు, జాక్ మిషన్స్ కానీ నార్మల్ మిషన్స్ కానీ అన్నీ కూడా నేను రిపేర్ చేస్తాను. నేను స్టార్టింగ్ మెకానిక్ని. ఓకేనా? చేతిలో కళ ఉంది నాకు, చేతిలో విద్య ఉంది, నేను ఎక్కడికి వెళ్ళినా బతకగలను, అది గమనించండి. యూట్యూబ్లో వచ్చే చిల్లర కోసం కాదు. ఇప్పుడు నా యూట్యూబ్లో ఎంత వస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట, యూట్యూబ్లో డబ్బుల కోసం చేస్తున్నాను ఏంటి అనేది. అలాగే మన సెకండ్ ఛానల్కి సంబంధించిన లింక్ కింద ఇచ్చానండి డిస్క్రిప్షన్లో, ఫస్ట్ కామెంట్లో కూడా my second channel అని G K looks money earning channel అని ఉంటుంది. కింద లింక్ మీద క్లిక్ చేసి రండి, లేదా పైన సెర్చ్ చేసి G K looks money earning channel subscribe చేసుకోండి. పదకొండు పన్నెండు లోపు దాంట్లో ఒక వీడియో వస్తుందన్నమాట. పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఎటువంటి పెట్టుబడి లేకుండా మనం అమౌంట్ సంపాదించుకునే ఒక కాన్సెప్ట్ వచ్చింది, దాని గురించి చెప్తాను. ఒకవేళ అందులో వ్యూస్ ఎలా పోతే ఇందులో కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తా. ఓకేనా? చేసుకోండి. ఇప్పుడు నా మెయిన్ ఛానల్ ఎంత డబ్బులు వస్తున్నాయో చూపించేస్తాను, ఏ ల్యాగ్ లేకుండా. ఎన్నిసార్లు చెప్పినా ఒకటే డైలాగ్ అండి, నిజాలు చెప్పేవాడికి ఆధారాలు కావాలి, అబద్ధాలు చెప్పేవాడికి ఇంకో అబద్ధం చాలు. నేను ప్రతిదీ ప్రూఫ్ లేనిదే మాట్లాడనని మీకు తెలుసు. నైంటీ నైన్ పర్సెంట్ నేను ఏది కూడా తప్పులు చేయాలని ఇంట్రెస్ట్ కానీ, తప్పులు చేసి డబ్బులు సంపాదించాలని ఆశ కానీ నాకు లేదు. మ్యాక్సిమం అన్నీ జెన్యున్గానే చేస్తాను. జెన్యున్ బిజినెస్ మాత్రమే ప్రమోట్ చేశాను. గవర్నమెంట్ లీగాలిటీలు ఉన్నవి ఇప్పుడు దాకా ఎటువంటి ఇబ్బందులు లేని మాత్రం నేను చెప్పాను. అలాగే ఇక్కడ మీరు గమనించినట్టయితే నా మెయిన్ ఛానల్ సంబంధించిన వైట్ వైట్ పేజీ కనిపిస్తుంది కదా, నా మెయిన్ ఛానల్ సంబంధించిందండి. ఇందులో దాదాపు మొన్న సంవత్సరం జనవరి నెల నుంచి ఇప్పుడు దాకా నేను ఎటువంటి రూపాయి కూడా ఎర్నింగ్ చేయలేదు. మొత్తం మీరు లిస్ట్ చూసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా డబ్బులు కనిపిస్తే ఆ డబ్బులు మీరు తీసుకోండి. ఇక్కడ సున్నాలు మొత్తం మీరు తీసుకుని నాకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చినట్టయితే మీ వల్ల నేను సంపాదించిన ఆనందమైన పడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది నా రెండో ఛానల్ అండి, G K looks money earning channel అనమాట. దీంట్లో మానిటైజేషన్ నాకు ఆన్ అయ్యి దాదాపు సిక్స్ మంత్స్ పైన అయింది. అయినా కూడా నేను ప్రతిరోజు దాంట్లో వీడియోలు పెట్టను. ఎలాగో దాంట్లో డబ్బులు వస్తున్నాయి కదా అని ఆన్ పేస్ సబ్జెక్ట్ వెళ్ళి దాంట్లో చెప్పట్లే నేను. ఎందుకంటే ఎక్కువ మందికి నా యొక్క ఇన్ఫర్మేషన్ చేరాలని ఈ ఛానల్ని కంటిన్యూ చేస్తున్నా. రెండోది నా స్వార్థం కూడా ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలం కష్టపడి గ్రో చేసుకున్న ఛానల్ని వారానికో పది రోజులకు ఒక వీడియో పెట్టినట్టయితే దాని యొక్క అల్గారిథం అనేది డ్యామేజ్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను తీసుకొచ్చి పెట్టినా అది ఎక్కువ మందికి చూపించదు. కాబట్టి యూట్యూబ్ అనేది ఒక అల్గారిథం బట్టి పనిచేస్తుంది. అల్గారిథం బట్టి నేను కూడా ప్రతిరోజు మీకు ఒక సబ్జెక్ట్ ఇస్తున్నాను. అలాగని చెప్పి మీరు నా వల్ల నష్టపోయే సబ్జెక్ట్ అయితే నేను ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఓకేనా, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నా సెకండ్ ఛానల్లో డబ్బులు స్టార్ట్ అయినా కూడా నేను ప్రతిరోజు అందులో వీడియోలు చేయట్లేదంటే నాకున్నది డబ్బు మీద ఏవ కాదు, అది మీరు గమనించాలి. ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, దాన్ని బట్టి ఒక పది మందికి యూజ్ అవుతుందని మాత్రం నేను చేస్తున్నమాట. ఓకేనా, ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని అనేటప్పుడు పక్కా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలండి, ప్రూఫ్ లేకపోతే గమ్మున ఉండాలి. కామెంట్ పెట్టడం ఎంతసేపు అండి, నేను కూడా మీ యూట్యూబ్ ఛానల్ ఉంటే దానికి కామెంట్ పెడతా, కామెంట్లు పెడితే డబ్బులు రావు కదా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, కాబట్టి నా సెకండ్ ఛానల్లో వీడియో వస్తుంది, చెక్ చేయండి. G K looks money earning channel కింద లింక్ ఇచ్చాను, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ సంబంధించిన వీడియోస్ అందులో వస్తాయి, చాలా తక్కువ వస్తాయి, వారానికి ఒకటి రెండు కూడా రావు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి నుంచి నన్ను ఎవరైనా అనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. Thank you. Main channel నుంచి ఎటువంటి ఇన్కమ్ రాకపోయినా మీరు పెట్టే కామెంట్స్కి ఇంకా రిప్లై ఇస్తున్నాను. కొంతమందికి డాట్స్ పెడతాను నేను. డాట్స్ ఎందుకు పెడుతున్నానంటే ఆ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చాను అనుకోండి, అది ఖచ్చితంగా ఇబ్బంది అవుద్ది అవతల వాళ్ళకి కానీ నాకు కానీ. అందుకే నేను డాట్ పెడుతున్నానంటే స్కిప్ చేస్తున్నానని అర్థం. ఓకేనా, తెలిస్తే తెలుసు అని చెప్తా, తెలియకపోతే తెలియదు అని చెప్తా. కొన్ని వైలెంట్ క్వశ్చన్లు అడిగినప్పుడు రియాక్ట్ అవ్వకూడదు, రియాక్ట్ అయితే అవతల వ్యక్తికి ఇబ్బంది, నాకు ఇబ్బంది. Thank you.